పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు, పవన్ కళ్యాణ్ స్పీచ్ ఇక్కడ రాష్ట్రం కాకుండా దేశం యూనిట్గా ఆయనకు సంబంధించినటువంటి ప్రసంగం అంతా కూడా కొనసాగినటువంటి పరిస్థితి. సో ఎలా చూడొచ్చు అంటారు?
ముందుగా Prime9 ప్రేక్షకులు నమస్కారం అండి. అలాగే ప్యానల్లో ఉన్న పెద్దలకి మీకు కూడా నమస్తే అండి. శాంతి ప్రసాద్ గారికి అయితే మా గురువు గారు ప్రత్యేక నమస్కారం. యాక్చువల్గా ఏంటంటేనండి, నిన్న సభ అది దాన్ని ఆవిర్భావ సభ అనే దానికన్నా కృతజ్ఞత చాటుకునే సభ కింద దాన్ని ఫస్ట్ అభివర్ణించాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత పిఠాపురం ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడిన కార్యక్రమం లేదా ఎంటైర్ వాళ్ళ కార్యకర్తలు ఉద్దేశించిన మాట్లాడిన మాటలకి ఆయన్ని ఆద్యంతం మీరు గమనించగలిగితే ఆయన ప్రస్థానంలో ఆయన ఎదుర్కొన్న ఒడిదుడుకులు వాటి మీద నాకు మొత్తం అందరి స్పీచ్లు విన్నాను నేను చాలాసేపు. అందులో నాకు నాదెండ్ల మనోహర్ గారు అది ఒక్కటే చాలా సెన్సిబుల్ డెలివరీ కింద నేను అభివర్ణించగలను. మిగిలిన వాళ్ళందరూ చాలా భావావేశాలకు గురై పవన్ కళ్యాణ్ గారు మన్ననలు పొందడానికి అన్నట్టుగా మాట్లాడుకుంటూ చాలా మంది చేశారు. మోర్ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి స్థుతి చాలా ఎక్కువైపోయింది. తర్వాత వాళ్ళని 11 సీట్లకి పరిమితం చేసిన ఆనందాన్ని ఎక్కువగా పంచుకున్నారు. And in the same scenario ఈ పార్టీ కార్యాచరణ అన్న దగ్గర వాళ్ళ ఇన్కన్సిస్టెన్సీని ఇంకొకసారి జస్టిఫై చేసుకుంటూనే వచ్చారు. ఎట్లా అంటే వాళ్ళ ప్రస్థానంలో బిఎస్పీ పార్టీ ఇవాళ మీకు తర్వాత కమ్యూనిస్ట్ పార్టీలతోనూ తర్వాత వాళ్ళందరితోనూ వాళ్ళ ప్రయాణం అండ్ ఇవాళ ఎన్డీఏ కూటమిలో ఆయన సుస్థిరంగా 21 స్థానాలని 100% స్ట్రైక్ రేట్ అన్న దాన్ని జస్టిఫై చేసుకునే ఉదంతాన్ని మీరు గమనించగలిగితే మన దేశం లౌకిక దేశం, భిన్నత్వంలో ఏకత్వం అన్నది నేను మా శాంతి ప్రసాద్ గారు కానీ అసలు చదువుకున్న వాళ్ళగా అంటే I mean చదువుకున్నప్పటి నుంచి లౌకికవాదంలో భిన్నత్వం ఏకత్వం మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తుల్లో కొంతమంది ఉంటారు. అలాంటి భిన్నత్వంలో ఏకత్వాన్ని ఆయన ఇచ్చిన ఒక డిఫరెంట్ ఎబ్రివేషన్ మాత్రం నేను మీరు గమనించగలిగితే, ఉదాహరణకి అతిరథ మహారథులైన చెగువేరా గారిని, లేదంటే మన మదర్ తెరీసా గారిని, భగత్ సింగ్ గారిని, అలా చాలా మందిని పోల్చుకుంటూ వస్తూ వీళ్ళ వీళ్ళ భావజాలాల్లోంచి భిన్నత్వంలో ఏకత్వాన్ని ఆయన ఐడెంటిఫై చేశానని చెప్పడం. తర్వాత ఒక నాస్తికత్వానికి కంటిన్యూస్ గా వాళ్ళ ఫ్యామిలీలో ముఖ్యంగా వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళ నాన్నగారి విషయంలో వాళ్ళంతటి వాళ్ళు ఇచ్చిన డెలిబరేషన్స్. Because నేను మా నాన్నగారి గురించి చెప్తాను కానీ ఎవరికి తెలియదు 199 మందికి, ఎందుకంటే వాళ్ళు నేను ప్రత్యక్ష నా మొహం చూపిస్తాను కాబట్టి. అట్లాంటిది వాళ్ళు ఇండైరెక్ట్ గా నాస్తికత్వాన్ని చాలా వరకు జస్టిఫై చేసుకుంటూ వస్తూ ఇవాళ దాన్ని కవర్ చేయడానికి 14 సంవత్సరాల నుంచి ఆయన దీక్షలు వీటి ఆవశ్యకతల గురించి మాట్లాడుతున్నప్పుడు గత ప్రస్థానాల్లో ఎప్పుడు ఈ విధమైన ప్రస్తావనలు ఆయన ఎప్పుడు తేకపోవడం. రెండోది ఏంటంటే ఈయన సనాతన ధర్మం ఇవాళ ఆయన నెత్తికెత్తుకున్న దానికి ఇవాళ చూసుకుంటున్న దాంట్లో ఇవాళ బీజేపీకి ఒక సౌత్ జోన్ లో ఒక పెద్ద భుజం ఇవ్వడానికి ఆయన తీసుకున్న ఒక వినూత్న కార్యక్రమం. ఎందుకంటే మీరు ఇందాక ఇంట్రడక్షన్ లో కూడా చెప్పినట్టు మన సాంప్రదాయాలకు సంబంధించిన కళల్ని ఉదాహరణకి ఆయన రీసెంట్ పాస్ట్ లో ఎక్కడెక్కడైతే ఉదాహరణకి ఆయన వెళ్ళి ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేస్తారో ఆ రాష్ట్రం యొక్క సంస్కృతిని అండ్ మోర్ ఇవాళ మీరు దక్షిణాదిలో ఉన్న కర్ణాటకని తీసుకోండి, అలాగే తమిళనాడుని తీసుకోండి, అలాగే మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అండ్ కేరళ దాకా తీసుకుంటే వీటి యొక్క లలిత కళల్ని కానీ లలిత కళారంగానికి సంబంధించిన వాటికి ఈయన కనెక్టింగ్ జోన్ ఎక్కువ క్రియేట్ చేస్తూ రాబోయే రోజుల్లో ఒక బీజేపీ పార్టీ ఈయనకి ఇచ్చే టాస్క్ ని ముఖ్యంగా అన్ని రాష్ట్రాలకి సంబంధించిన మొదలంగా రేపు జరగబోయే తమిళనాడు ఎలక్షన్స్ లో what is exactly the BJP agenda versus southern states agenda అన్నదానికి ఫస్ట్ టైం నేను పవన్ కళ్యాణ్ గారిలో భిన్నత్వం అక్కడైతే నేను ఖచ్చితంగా చూశాను. ఎందుకంటే it is 100% BJP agenda అన్నది ఏ విధంగా ఉంటుందో ఉదాహరణకి సౌత్ జోన్ పట్ల అండ్ మోర్ ఇవాళ దానికి అనుగుణంగానే ఆయన మాట్లాడుతున్న భాష ఈ రోజు దాకా నేనైతే పవన్ కళ్యాణ్ గారిని ఆ విధమైన భావ
అంటే ఇక్కడ కేఎస్ ప్రసాద్ గారు.